సజీవ వాక్యం దినదినం అనుదినం. బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారలారా, మీ కోటను మరలా ప్రవేశించుడి. రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. జెకర్యా 9వ అధ్యాయం 12వ వచనం. ఇక్కడ దేవుడు యూదులైన తన ప్రజలను వారి చెరలో ఉన్న అనుభవాన్ని గూర్చి తెలియజేస్తూ, వారు అలా చెరలో బంధకాలలోనూ ఉండి కూడా వారిలో ఉన్న నిగూఢమైన మరో ఆశీర్వాదకరమైన అనుభవాన్ని తెలియజేస్తున్నాడు. అంతేకాదు, ఆ అనుభవం ఉండటం వలన వారు పొందుకోబోయే దీవెనకరమైన అనుభవాలను కూడా తెలియజేస్తూ ఉన్నాడు. యూదులైన తన ప్రజలు బంధకాలలో ఉండి కూడా అద్భుతమైన నిరీక్షణ కలిగిన వారుగా ఉన్నారు అని ఇక్కడ సంబోధించటం మనం చూస్తాం. ఇది ఎంతైనా మనకు మాదిరికరమైనటువంటి అనుభవం అని జ్ఞాపకం చేసుకోవాలి. అవును, మనం శోధన, కష్టాన్ని, బంధకాన్ని ఎదుర్కొంటూ ఉన్నప్పుడు మనం తప్పక నిరీక్షణ అనే అనుభవాన్ని కలిగి ఉండేవారిగా ఉండాలి. ఈ నిరీక్షణ మన కష్టములో దేవుడు మనకు సహకారిగా ఉన్నాడు అనే అద్భుతమైన ధైర్యాన్ని కలిగిస్తుంది. ఇలా మన కష్టంలో నిరీక్షణ కలిగి ఉండటం వలన ఇక్కడ దేవుడు రెండు దీవెనకరమైన అనుభవాలను తెలియజేస్తూ ఉన్నాడు. ఒకటి, మీ కోటలో మరలా ప్రవేశించమని ఆహ్వానాన్ని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఇక్కడ కోట అంటే వారు పోగొట్టుకున్న యెరూషలేము పట్టణం మరియు వారి దేవాలయమే. అవును, మన కష్ట సమయంలో మనము నిరీక్షణ కలిగి ఉండటం వలన మనం ఏది కోల్పోయామో, దేనిని పోగొట్టుకున్నామో దేవుడు దానిని తిరిగి అనుగ్రహిస్తాడు. నీ నిరీక్షణను బట్టి దేవుడు దేనినైనా దైవ చిత్తానుసారంగా తిరిగిస్తాడు అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. కోల్పోయినది పొందుకోగలుగుతాము. ఇక్కడ రెండవది మనం చూడగలిగితే జెకర్యా 9:12 ప్రకారం రెండంతలుగా మీకు మేలు చేసేదనని దేవుడు వారికి తెలియజేస్తున్నాడు. అవును, మనం కష్ట పరిస్థితులలో మన నిరీక్షణను, దేవునిపై మనకున్న విశ్వాసాన్ని ఎప్పటికీ విడిచిపెట్టకూడదు. నీ నిరీక్షణను బట్టి నీవు కోల్పోయిన వాటిని తిరిగి పొందుకోవటమే కాకుండా రెండంతలుగా దేవుని ద్వారా మేలు పొందుకోగలుగుతాము అనే విషయాన్ని ఇక్కడ దేవుడు బయలుపరుస్తూ ఉన్నాడు. కనుక నిరీక్షణను విడిచిపెట్టక బంధకాలలో సహితం దేవుని మీద ఆనుకుందాం. అట్టి కృపలో దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన. శక్తి కలిగిన తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. మా పరిస్థితులు ఏవైనప్పటికీ నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు మా పూర్వపు స్థితిని మాకు అనుగ్రహించటమే కాక రెండంతల ఆశీర్వాదాన్ని మాకు అనుగ్రహిస్తామని తెలియజేసిన మాటలను బట్టి నిన్ను స్తుతిస్తున్నాం ప్రభా. ఈ ప్రార్థనలో ఎంతమంది అయితే ఏకీభవించారో వారందరి జీవితాలలో వారి బంధకాలలో సహితం నిరీక్షణ కలిగి నీ నుండి పోగొట్టుకున్న వాటిని పొందుకొని రెండంతల ఆశీర్వాదాన్ని అనుభవించు కృపను వారికి అనుగ్రహించమని యేసు శ్రేష్ఠ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.